ఇప్పుడు చెప్పండి.
ఫస్ట్ నుంచి మేము కాంగ్రెస్, వైసీపీకి ఓటేసాం.
హ్మ్. హ్మ్.
జీవితంలో ఫస్ట్ టైము తెలుగుదేశానికి బీజేపీకి ఓటే కారణం ఎక్కడి నుంచి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజధానిలో మీటింగ్ పెడితే పవన్ కళ్యాణ్ని జోగి రమేష్ తిట్టకుండా తిట్టాడు.
హ్మ్. ఆ!
అక్కడ మాకు కడుపు మండింది.
ఆ!
మా కాపులు అనేవాడికి చాలామంది కడుపు మండింది అక్కడే.
ఆ!
అందుకని మేము మారి కూటానికి దిగాం.
ఆ! ఆ!
మా గ్లాస్ లేకపోయినా వేసాం మేము.
ఆ!
ఎందుకో జనాల కడుపు మండిందని అంటే నువ్వు చేసిన పనులు ఇట్టాటి, నువ్వు ఉండంగా తిట్టొచ్చా?
ఆ! ఆ! వెల్‌ఫేర్ ఇచ్చామన్నాడు.
అవన్నీ ఊరికి ఇచ్చాడండి, ఏ ఊరికి ఏమీ ఇలా.
ఆ!
ఇవన్నీ సొల్లు కోతలు, సొల్లు వ్యవహారం.
ఆ!
నువ్వు మీడియా పెట్టు, ఏదన్నా పెట్టు, నాన్నేం పీకేది ఏం లేదు. కానీ నువ్వు ఏంటి
ఆ! మరి చిరంజీవిని ఇంటికి పిలిచి భోజనం పెట్టానంటున్నాడుగా.
ఇంటికి చిరంజీవి, నేను కూడా పాకిస్తాన్ మంత్రిని పిలుచుకొచ్చి ఇంటికి పెడతా, పాకిస్తాన్కి నేను చుట్టం అయిపోతానా?
ఆ!
ఇవన్నీ సొల్లు మాటలు సార్.
ఆ! జై
యాతను నియంత్రణ మనిషి, కులాలు గోత్రాలు ఈ ఎంతసేపు ఇది.
ఆ! ఆ!
ఆడి ఎన్నాళ్ళు పిల్లల్ని ఆస్తులు పంచి బేవరసగా సాకుతారు సార్. వాళ్ళకి అంతో ఎంతో చదువు నేర్పి మీరు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు బతుకుతారు.
ఆ! ఆ! ఆ!
కానీ ఆస్తులు అమ్ముకొని ఎన్నాళ్ళు తింటారు ప్రజలు?
ఆ! అసలు వైఎస్ఆర్‌సీపీ ఓడిపోవడానికి మీ మాటల్లో 4 ముక్కల్లో చెప్పండి.
నాలుగు ముక్కలు చెప్పేదేముంది, జనాల్లో విరక్తి కలిగింది.
ఆ!
మూడు రాజధానులు ఆడు ఒక రాజధాని లేదు.
ఆ!
ఏది కూడా ఎంతసేపు అమ్మ ఒడి తాత ఒడి ఇస్తే సరిపోద్దా?
ఆ!
ఇంతకు ముందల్లా ఈ అమ్మ ఒడి తాత ఒడేనా మా పిల్లలందరూ చదువుకొని పెద్దోళ్ళు అయిందా?
ఆ!
మీరు కానీ మీ తాతలు కానీ వీళ్ళందరూ అమ్మఒడి తీసుకొని పెద్ద చదివి అమెరికా దేశాలు వెళ్ళారా? అమ్మఒడి తాత ఒడి కాదు కావాల్సింది. ఫస్ట్ బతుకు తెరువు కోసం పని. నువ్వెంత ఏమి ఇచ్చినా నీకు 500 కూలికి వస్తా నేను.
ఆ!
నువ్వు నాకు బిర్యానీ పెట్టి టిఫిన్ పెట్టి గంటన్నర సేపు ఏసీలో కూర్చొని పెట్టి సాయంత్రం 300 ఇస్తానంటే నేను ఊరుకోను.
ఆ!
నా 500 కూలి నాకు కావాల్సిందే.
ఆ!
నువ్వు అన్ని ఇచ్చినా ఈడ డెవలప్మెంట్ ఏది?
ఆ! ఆ!
అట్టాగే ముందు ఏం చేస్తారంటే డబ్బులు తీసుకుంటారు అందరూ. నిన్న ఎలక్షన్ జరిగిందండి, వాళ్ళకాడ దొబ్బారు, వీళ్ళకాడ దొబ్బారు, ఓటు ఆడేయాలి ఆడేశారు. డబ్బులు ఏమైనా తీసుకోకుండా ఉన్నారా?
ఆ!
డబ్బులు కాదు కావాల్సింది, రాష్ట్రం బాగుపడాలి. రాష్ట్రానికి ఏం వస్తువులు వచ్చినాయి? ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ నుంచి ఈవేళ అన్ని రాష్ట్రాల నుంచి ఎందుకు వెళ్తున్నారు ఒకసారి ఆలోచించండి మీరు.
హ్మ్.
మరి అలాగ రావాలి ఈడకి.
ఆ!
ఈడకు వస్తే ఒక్కొక్కటి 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 అన్నీ పోగైతే భవనపురమే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా పెరిగింది. ఎందుకు పెరిగింది? జనాభా వల్ల పెరిగింది.
హ్మ్.
జనాభా రాబట్టి పెరిగింది ఈడకి. జనాభా రాకపోతే పెరగరు కదా.
ఆ!
గొల్లపూడి భవనపురానికంటే గొల్లపూడి మేము వచ్చిన కొత్తల్లో బ్రహ్మాండంగా ఉన్నది.
హ్మ్.
ముందు డెవలప్ అయింది భవనపురం.
హ్మ్.
తర్వాత ఈ మధ్య గొల్లపూడి డెవలప్ ఎందుకు అయింది? ఈడ రేట్లు పెరిగి మధ్య తరగతి వాడు కొనలేక ఆడికి పోయి కొన్నాడు.
హ్మ్.
అట్టాగా రేపు పొద్దున గొల్లపూడి డెవలప్ అవుద్ది, భవనపురం ఇదే పిలప్ అయ్యాక గొల్లపూడి పిలప్ అవుద్ది. గొల్లపూడి పిలప్ అయితే నందిగా కంచికచర్ల వెళ్తారు, అడ్డు రోడ్డు వెళ్తారు, సూర్యాపాలెం వెళ్తారు. ఊరు పెరగాలి.
ఆ!
ఊరు పెరగాలిగా. ఊరు పెరగాలంటే ఏం చేయాలి మనము?
జనాలు ఉండొద్దు.
అభివృద్ధి జరగాలి.
జన అభివృద్ధి పెరగాలి.
అదిగా జనాలు ఉంటే కాదు ఊరు పెరిగేది.
అభివృద్ధి పెరిగితే జనాలు వస్తారు,
జనాలొస్తారు.
యానిచ్చే పుట్టొస్తారు అప్పుడు.
పూకులేకి రారు. ఎందుకు వచ్చాం దక్షిణాది నుంచి? అటుకే మనము దక్షిణాది నుంచి ఎందుకు వచ్చామయ్యా?
అది కాదు, జనాలు లేకుండా
శ్రీకాకుళం నుంచి ఎందుకు వచ్చారు? పని ఉంటే వస్తారు.
రాండి.
ఇవాళ బీహార్ వాళ్ళు వీళ్ళందరూ ఎందుకు వచ్చారా? బీహార్ వాళ్ళు వీళ్ళందరూ ఎందుకు వచ్చారు?
వాళ్ళు లేక
పని ఉండబట్టేగా.
హ్మ్.
ఇప్పుడు మనమైనా ఓళ్ళుగానే తినడానికి లేక వచ్చింది.
ఇవన్నీ ముందు ఫస్ట్ ఏంటంటే
కాదుగా, జనం అంటే జనం పెరగొద్దా?
కులాల వారిగా ఎడదీశారు.
హ్మ్.
అది పెద్ద రాంగు. ఆ కులము ఈ కులము ఇచ్చల విడిగా వాళ్ళకి 5 ఏళ్ళు దొరికిందని చెప్పి వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒకటి పెద్ద తప్పు. అలాంటివి మేము పట్టించుకోలేం. కానీ ఏ కులం వాడు ఉంటే ఆ కులం రన్నింగ్లో ఉంటాడు, వాడు పిచ్చింగ్ వాడు చూసుకుంటాడు.
హ్మ్.
దాని గురించి మాకేం పెద్ద సమస్య కాదు.
హ్మ్.
తిట్టడం 3 పెళ్ళిళ్ళు 30 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు 30 పెళ్ళిళ్ళతో మీకేం పని అసలు?
హ్మ్.
పాపం తొక్కుతాను
హ్మ్.
మీరు అందరూ చేసుకున్న వాళ్ళందరూ 3 పెళ్ళిళ్ళు చెప్పారా?
అంటున్నారు నేను కరెక్ట్ చేశాడు కానీ తొక్కుతాను అన్నదమ్మా
హ్మ్.
దేశంలో ఎంతమంది చేసుకుని ఉంటారు?
అది.
ఒకరి పేరు అనవసరం, కానీ ఎంతమంది 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ మూమెంట్లో అంతా అయిపోయిన తర్వాత బోల్డ్ అంత సంతానకన్నా ఆయనకి రెండో పెళ్ళి అవసరం, ఎన్టీ రామారావు చేసుకుంటే ఆయన ఏమన్నారు?
హ్మ్. హ్మ్.
ఆయన కూడి పెట్టేవాళ్ళు లేరు అన్నారు.
హ్మ్.
అట్టాగే పెళ్ళిళ్ళు పేరెంటాలు కాదు, వాడు ఏం చేసినా జనాలకి మంచి చేశాడా చేయలేదా.
హ్మ్.
పిల్లలు ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు చావాల్సి వస్తుంది.
హ్మ్.
ఈడ ఒక కంపెనీ రాకపోయా వసతిని 5 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయిపోయింది మనకు రాష్ట్రం ఇచ్చిపోయి.
హ్మ్. ఆ!
ఒక్క ఇది రాజధాని అని చెప్పుకోలేకపోతుంది.
ఆ!
దానివల్ల జనాలకు నష్టమా కాదా?
హ్మ్.
చదువుకున్నోళ్ళు అంతో ఎంతో వ్యాపారం చేసేవాళ్ళు మొత్తం వేశారు.
హ్మ్.
వాళ్ళ వెనకాల వీళ్ళు కూడా కాదులే రాష్ట్రం బాగుపడాలి అని వాళ్ళు చేశారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు మీద కానీ పవన్ కళ్యాణ్ మీద కానీ బీజేపీ యాడ్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
దానివల్ల అన్ని కాలం కలిసి వచ్చింది.
అంతా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. ఈ కూటమి ఏర్పడడానికి గాని.
మరి పవన్ కళ్యాణ్ అంటే కూటమి ఎలా బ్రిడ్జి వేసింది ఆయనేగా.
ఆ!
ఎలా బ్రిడ్జి వేసి ఆ బ్రిడ్జి మీదకి అందరిని తీసుకొచ్చి నడిపించింది ఆయనే కదా.
హ్మ్. హ్మ్.
ఆ బ్రిడ్జి ఆయన వేయకపోతే వీళ్ళు ఎవరు దారిని వాళ్ళు ఉండేవాళ్ళు, ఎప్పట్లాగే ఉండేది, 2019 లాగా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రిడ్జి వేసి ఆ బ్రిడ్జి మీద నడిపించింది పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఆ బ్రిడ్జి ఇలా గ్యారంటీగా 5 ఏళ్ళు సక్సెస్ఫుల్గా నడిచింది బ్రిడ్జి.
హ్మ్. హ్మ్.
ముందు ఆయన వారధి వేసాడు.
హ్మ్.
ఒక రాముడు ఇదేసినట్టు ఈయన వాళ్ళందరినీ ఒక ఘాటి మీదకి తీసుకొచ్చి సోదినాయాలు ఇలా ఉంటే మనం చచ్చిపోతాం రా బాబు, మనందరం కలిసి దెబ్బ కొట్టాలన్నారు, కొట్టారు, అంతే.
హ్మ్. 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 హ్మ్.